తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన వాళ్ళు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈ సంవత్సరం రెండు నెలల కాలంలో ఈ ఓటేసిన వాళ్ళందరూ సాటిస్ఫాక్షన్గా ఉన్నారని మీరు భావిస్తున్నారా?
కార్యకర్తల వరకు కొంతమంది అసంతృప్తిగా ఉంటారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా కానీ జనసేన పార్టీ కార్యకర్తలైనా కానీ వీళ్ళంతా కూడా లాస్ట్ ఐదేళ్లలో చాలా ఇబ్బందులు పడ్డారు. బయటకు వస్తే కొట్టారు, నిలబడితే కొట్టారు, జెండా కడితే కొట్టారు, విగ్రహం కాడ దండేస్తే కొట్టారు, ఎక్కడైనా చిన్న ధర్నాలు చేస్తే జైల్లో పెట్టారు, కేసులు పెట్టారు, ఇళ్ల మీద పోలీసులను వదిలారు, ఎన్నో బాధలు పడ్డారు. ఖచ్చితంగా అంత బాధలు పడినప్పుడు మేము కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం అనేది కార్యకర్తలు ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అందరి అంచనాలని అందుకోవడానికి ఉండదు. దానికి తోడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా డెవలప్మెంటు ఆ ఐదులోనే వెళ్తారు ఎక్కువ. ఈరోజు మీరు హైదరాబాద్ చూస్తే ఒక సుదీర్ఘకాలపు అంచనాలు, ఈరోజు ఒక విజన్, దాంతో హైదరాబాద్ డెవలప్ అయింది. రేపు అమరావతి లక్షల కోట్ల పెట్టుబడులు ఈరోజు వస్తున్నాయంటే అది ఓన్లీ because Chandrababu Naidu.
అవును.
అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కొంతవరకు అసంతృప్తి అనేది కార్యకర్తల్లో ఉంటుంది. కానీ కార్యకర్తలు అర్థం చేసుకుంటారు అనే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంది.